Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే పూజారి ఆనంది మాట్లాడుకునే మాటలు చాటుగా విన్న శ్రీతనైతే ఆనంది తన సొంత అక్కని నిజం తెలుసుకుంటాడు. దాంతో ఇక శ్రీతనైతే తన అక్క కోసం ఏం చేయబోతున్నాడు, మరి ఇక తన అక్క నోటి నుండే ఇక తనే ఇక జ్యోతి కన్న కూతురని ఎలా నిజం చెప్పించబోతున్నాడు శ్రీతన్, మరి ఇక జీవనకు ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు, ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే రాఖీ పౌర్ణమి కావడంతో ఇక ఆనంది జీవన ఇద్దరు కూడా జ్యోతి ఇంటికి వెళ్ళి శ్రీతనికి రాఖీ కట్టాలని చాలా ఆనందంగా ఆనందంగా ఉంటారు. కానీ జీవన మాత్రం ఎలాగైనా ఆనంది శ్రీతనికి ఇక ఇలా రాఖీ కట్టడానికి వీల్లేదు, ఎలాగైనా ఆనందిని ఇక్కడే ఉండనివ్వాలి, నేను మాత్రమే నా తమ్మునికి రాఖీ కట్టాలని చెప్పి ఇక జీవన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ ఆనంది మాత్రం తన తమ్ముడి దగ్గరికి వెళ్ళి తనకు ఎంతో ఇష్టమైన పాయసం చేసి తన తమ్ముడికి పెట్టి స్వయంగా తనే తయారు చేసిన రాఖీ తన తమ్మునికి కట్టాలని ప్రిపేర్ చేస్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జీవన వెళ్ళి, ఏంటి ఆనంది, ఇక మా అమ్మ జ్యోతమ్మ రమ్మంటే నువ్వు రావడమేనా, ఇక నీ వల్ల నన్ను ఆ ఇంట్లో చులకనగా చూస్తున్నారు, అందరూ కూడా నీ మీదనే ప్రేమను కురిపిస్తున్నారు, చివరికి మా తమ్ముడు శ్రీతను కూడా నువ్వంటేనే ఇష్టంగా భావిస్తున్నాడు, కాబట్టి ఈరోజు ఏది ఏమైనా సరే నువ్వు మా ఇంటికి రాకూడదు, మా శ్రీతనికి మా తమ్మునికి నువ్వు ఇక రాఖీని కట్టకూడదు అని చెప్పి జీవన అయితే అంటూ ఉంటుంది. మీ జ్యోతమ్మ సంతోషంగా ఉండాలంటే ముందుగా నేను సంతోషంగా ఉండాలి, కాబట్టి నువ్వు ఇలా చేస్తే నేను మీ జ్యోతమ్మ ఇద్దరం హ్యాపీగా ఉంటాము, నువ్వు మాత్రం అక్కడికి వచ్చి శ్రీతనికి రాఖీ కట్టకూడదు అని ఇక ఇలా కండిషన్ పెడుతుంది కదా జీవన. అప్పుడే ఇక ఆనంది అయితే ఇలా ఇక శ్రీతనికి రాఖీ కట్టొద్దని చెప్పింది జీవన. నా వల్ల జ్యోతమ్మ జీవన బాధపడుతున్నారు, ఇక అలా బాధపడకూడదు అని చెప్పి ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన అయితే ఏంటో కుట్టి నువ్వు నాకు జీవనాన్ని పేరు పెట్టి ఇక నువ్వు మాత్రం ఆ ఇంట్లో జీవనగా నటిస్తూ నన్ను కేవలం డూప్లికేట్ లాగా ఇలా నన్ను ప్రవేశపెట్టావు అంతే, కానీ వాళ్ళ ప్రేమానురాగాలు ఇక వాళ్ళ నుండి నువ్వు అన్నీ కూడా ఇలా పొందుతున్నావు అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే. దాంతో ఇక ఆనంది చాలా బాధపడుతుంది. నా తమ్మునికి నేను రాఖీ కట్టకుండా చేసింది జీవన, ఎవరినో తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఈరోజు నన్ను మా తమ్ముణ్ణి మా అమ్మ నాన్నలను నాకు దూరం చేస్తుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఇక ఏది ఏమైనా సరే ఇక నేను గుడికి వెళ్ళి నా తమ్ముడు బాగుండాలని పూజారితో చెప్పి అర్చన చేయిస్తాను, ఇక శ్రీతన్ పేరు మీదుగా అని చెప్పి ఇక రాఖీ కట్టడానికి వెళ్ళదు జీవన, ఒక్కతి మాత్రమే జ్యోతి ఇంటికి వెళ్తుంది. ఇక ఆనంది మాత్రం ఇలా గుడికి వచ్చి పూజారితో శ్రీతన్ పేరు మీదుగా అర్చన చేయిస్తుంది. అప్పుడే ఇక శ్రీతన్ కూడా గుడికి వస్తాడు. ఇక ఆనందిని చూసి దూరంగా అక్క నా కోసమే ఇక్కడికి వచ్చింది, ఇక నా పేరు మీదుగానే అర్చన చేయిస్తుంది కదా అక్క అని ఇక శ్రీతన్ అయితే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది అయితే పూజారితో ఇలా అంటూ ఉంటుంది, పూజారి మా తమ్మునికి ఈరోజు నేను రాఖీ కట్టాలని చాలా సంతోషంగా ఉన్నాను, కానీ ఆ జీవన నన్ను కట్టనివ్వకుండా చేసింది. ఇక నా సొంత తమ్ముణ్ణి నేను ఇక ఇలా చూసుకోలేకపోతున్నాను. ఇక మా కన్న వాళ్లకు నా వల్ల దోషముందని చెప్పి ఇలా మేమందరం విడిపోవలసి వచ్చింది అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది పూజారితో. అప్పుడే ఇక మాటలు విన్న శ్రీతనైతే ఏంటి అక్క ఇలా మాట్లాడుతుంది, నేను అక్క సొంత తమ్మున్నా అంటే ఇక అక్క జాతకంలో దోషముందని చెప్పి అక్క మా అందరికీ దూరంగా ఉంటుందా? ఇక జీవనను తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఈరోజు అక్కను ఇలా అవమానించి నాకు రాఖీ కట్టనివ్వకుండా చేసిందా జీవన, ఆ జీవన సంగతి నేను చూస్తాను అని చెప్పి ఇలా పూజారి ఆనంది మాట్లాడుకునే మాటలు ఇక ఇలా శ్రీతన్ గుడికి వచ్చి ఇక ఇలా వినేస్తాడు. దాంతో ఇక అప్పుడే పూజారి కూడా ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, ఎందుకమ్మా మీ కన్న వాళ్లకు నీ తోబుట్టులకు ఇలా దూరం చేసుకుని ఏడుస్తున్నావు, నిజమేంటో చెప్పేయచ్చు కదా, మీ అమ్మ జ్యోతమ్మకు నిజం తెలిస్తే అందరూ హ్యాపీగా ఉంటారమ్మా, నీ జాతకంలో ఎలాంటి దోషం లేదమ్మా, నువ్వు జీవనకు ఏదో జరుగుతుంది, జీవనకు అన్యాయం అవుతుంది జీవనాన్ని నువ్వు ఇలా దాచిపెడుతున్నావు, కానీ ఆ జీవనే నీ సంసారాన్ని నీ జీవితాన్ని నాశనం చేస్తుందమ్మా, అయినా కూడా నువ్వు జ్యోతమ్మ కోసం అంతా భరిస్తున్నావు, చివరికి నీ బ్రతుకు ఎలా చేస్తుందో ఏమో ఆ జీవన అని ఇక ఇలా పూజారి అయితే ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే లేదు పూజారి తాత, ఇక జీవన నా మీద నమ్మకంతో ఇక మా అమ్మా నాన్నల ముందు జీవనగా నటించడానికి వచ్చింది, తను ఎప్పుడు గొప్పగా బ్రతకాలి, తనను మళ్ళీ మామూలు మనిషిగా నేను మార్చలేను అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఇలా వీళ్ళిద్దరి మాటల ద్వారా అన్ని నిజాలు తెలుసుకొని ఈ రోజైతే శ్రీతన్ జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఇక ముందుగా శ్రీతన్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి చాలా సంతోషంగా జీవన అయితే శ్రీతన్ కోసం వెయిట్ చేస్తూ ఇక శ్రీతన్ రాగానే రారా నీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఇక నేను రాఖీ కట్టడానికి వచ్చాను అని ఇక ఇలా జీవన అయితే అంటూ ఉంటుంది శ్రీతన్తో. అప్పుడే ఇక శ్రీతన్ అయితే అదేంటి నువ్వొచ్చావు, మా అక్క కుట్టి అక్క రాలేదా, మా అక్క కుట్టి అక్క కడితేనే నేను ముందుగా రాఖీ కట్టుకుంటాను, లేకుంటే నేను కట్టుకోను, ఇక రాఖీ పండుగ ఎప్పుడైనా ఇక మా అక్క కుట్టి అక్కతోనే నేను ఎంజాయ్ చేస్తాను అని చెప్పి కుట్టిని ఇలా పొగుడుతూ ఉంటాడు జీవన ముందు ఇక శ్రీతనైతే. దాంతో ఇక జీవనకైతే చాలా కోపం వస్తుంది. నేను సొంత అక్కను ఇలా కళ్ళ ముందు పెట్టుకుని ఇక వీడికి రాని ఆనంది గురించి ఇంత గొప్పగా మాట్లాడతాడా వీడు, అమ్మా నాన్నలే అనుకున్నాను, వీడు కూడా ఆనంది భజన చేస్తున్నాడు అని ఇక చాలా కోపంగా జీవన అయితే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కుట్టి అక్క ఇక్కడికి రాలేదు అంటే నేనే అక్కడికి వెళ్తాను, నువ్వు కూడా అక్కడికి రా అక్క, ఇద్దరు కలిసి అక్కడే నాకు రాఖీ కడుదురు కానీ అని ఇక ఇలా చాలా కోపంగా శ్రీతనైతే సునంద ఇంటికి కుట్టి దగ్గరికి వస్తాడు. ఇక కుట్టి అయితే తన తమ్ముని కోసం చేసిన రాఖీని చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. నా తమ్మునికి నేను రాఖీ కట్టలేకపోయాను, వాడు ఎంత బాధపడుతున్నాడో ఏమో, ఇక నా సొంత తమ్ముణ్ణి ఇలా నాకు దూరం చేసింది జీవన అని చెప్పి చాలా ఏడుస్తూ కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలోనే అక్క అని చెప్పి శ్రీతన్ ఎంట్రీ ఇస్తాడు. శ్రీతన్ను చూసిన ఆనంది అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంట్రా వచ్చేసావారా, నీకు రాఖీ కట్టనేమో అని నేను చాలా బాధపడుతున్నాను, నువ్వు వచ్చావు కదా, ఇక నేను వెంటనే రాఖీ కడతానురా అని చెప్పి వెంటనే ఇక కూర్చోబెట్టి ఇక ఇలా ఆనంది అయితే ఇలా శ్రీతన్ చేతికి రాఖీ కడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీతన్ అయితే నువ్వు ముందుగా నాకు రాఖీ కట్టాలక్క, నువ్వు లేకుంటే నేను రాఖీ ఎలా ఎంజాయ్ చేస్తాను, నువ్వు నేను ఇక ఇలా ఒకే ఒకే ప్రాణంగా బ్రతికాము, ఇక అలాంటిది ఇక నేను ఎలా నిన్ను మర్చిపోతానక్క రాఖీ పౌర్ణమి రోజు అని చెప్పి ఇలా శ్రీతనైతే చాలా సంతోషంగా ఆనందితో రాఖీ కట్టించుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది కూడా సంతోషంగా ఇక తన తమ్ముని హక్ చేసుకుంటుంది. ఇలా తమ్ముడు అక్క ప్రేమను చూసి అందరు కూడా ఆనందిస్తూ ఉంటారు. ఇంతలోనే శ్రీతనైతే ఇలా అంటూ ఉంటాడు, మా బంగారు మనసున్న మా అక్కకు నేను ఈరోజు ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చాను, ఇక తన మనసులాగే ఇక నేను ఒక బంగారు గాజులు తీసుకొని వచ్చాను, ఇక ఈ గాజులు మా అక్క చేతికి నేనే వేస్తాను అని ఇక ఇలా ఈ రోజైతే శ్రీతన్ ఇక నాలుగు బ్యాంగిల్స్ బంగారీ తీసుకొచ్చి ఇలా ఆనంది చేతికి వేస్తూ ఉంటాడు. ఇక అవి వేసుకున్న ఆనంది అయితే చాలా సంతోషంగా మురిసిపోతూ ఉంటుంది వాటిని చూసుకుంటూ. ఇంతలోనే ఇక జీవన అయితే క్లాప్స్ కొట్టుకుంటూ ఇలా ఇక శ్రీతన్ ఆనంది దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడే అందరూ కూడా షాక్ అవుతారు, ఏంటి జీవన ఇలా క్లాప్స్ కొడుతుంది అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా సొంత అక్క నాతో రాఖీ కట్టించుకోకుండా పరాయి అక్కతో ఇలా అనాథైన ఆనందితో రాఖీ కట్టించుకుని తనకు బంగారు గాజులు తీసుకొస్తావా, అంటే నేను నీకు లెక్కలేదా, ఇక నేను నీ అక్కని కాదా అని చెప్పి జీవన అయితే అడుగుతూ ఉంటుంది శ్రీతన్ అయితే. అప్పుడే ఇక శ్రీతన్ అయితే అది కాదక్క, ఇక కుట్టి అక్క అంటే నాకు చాలా ఇష్టం, కుట్టి అక్క తర్వాతే ఎవరైనా అని ఇక ఇలా శ్రీతన్ అయితే అంటూ ఉంటాడు. దాంతో ఇక జీవన అయితే చాలా కోపంగా ఇదంతా ఈ ఆనందినే చేసింది, నేను అక్కడికి రావద్దన్నానని చెప్పి శ్రీతన్కి కాల్ చేసి ఇక్కడికి వచ్చేలా చేసుకుంది, అసలు ఈ ఆనందిని ఏం చేయాలంటే అని ఇక ఆనందిని కొట్టడానికి చేయి లేపుతూ ఉంటుంది జీవన అయితే. ఇక ఇంతలోనే శ్రీతనైతే ఇక చేయి దించు, ఇక మా అక్కని కొట్టడానికి నా ముందే మా అక్కని కొట్టడానికి ఎంత ధైర్యం నీకు అని ఇక ఈ రోజైతే శ్రీతన్ చాలా గొడవ పడుతూ ఉంటాడు జీవనతో. అప్పుడే ఇక ఆనంది అయితే తన గురించి చాలా హీనంగా ఇలా మాట్లాడుతూ ఉంటుంది.
జీవన
తను ఒక అనాథ, తన తల్లిదండ్రులు ఎవరో కూడా తనకు తెలియదు, పద్మమ్మ సింహాద్రి వాళ్ళకు కూడా దొరికిన బిడ్డ, తను ఇలా గౌరవంగా ఇలా ఉంటుందా, తనకు బంగారు గాజులు తీసుకొస్తావా అని చెప్పి ఇక చాలా ఘోరంగా అవమానించి మాట్లాడుతుంది ఈ రోజైతే జీవన ఆనందిని. దాంతో ఇక ఆనంది అయితే తట్టుకోలేకపోతుంది.
ఎక్కడో గుడిమెట్ల మీద అడుక్కునే జీవనను తీసుకొచ్చి మా ఇంట్లో ఇంత గొప్పింట్లో స్థానం కల్పిస్తే తను మాత్రం నన్ను ఇంత హీనంగా అవమానిస్తుందా, నా తమ్ముణ్ణి నన్ను ఇలా విడదీయాలని చూస్తుందా రాఖీ బంధంతో అని చెప్పి ఈ రోజైతే చాలా కోపంగా ఆనంది అయితే జీవన ఇంకా ఒక్క మాట నువ్వు మాట్లాడితే నేను ఊరుకోను, ఇక నా విశ్వరూపం చూడాల్సి వస్తుంది అని చెప్పి చాలా బెదిరిస్తూ ఉంటుంది ఆనంది అయితే. శ్రీతనికి ముందుగానే తెలుసు కదా ఆనందినే కుట్టి కుట్టి తన సొంత అక్కని పూజారి ఆనంది మాట్లాడుకునే మాటలు చాటుగా విని నిజం తెలుసుకున్నాడు కదా. ఎలాగైనా మా అక్క ఇప్పుడు నిజం చెప్తుంది, మా అక్క నోటి నుండే నిజం చెప్పించాలి, ఈ జీవనకు షాక్ ఇవ్వాలని చెప్పి అక్క అసలు నువ్వెందుకు ఇంకా ఆలోచిస్తున్నావు, నువ్వు ఎవరో ఇప్పుడు జీవనకు చెప్పాల్సిందే, నువ్వు నా సొంత అక్కని నాకు తెలిసిపోయిందక్క, చెప్పు అసలు ఏం జరిగిందో మొత్తం జీవనకు చెప్పు అని ఇక ఇలా అంటూ ఉంటాడు శ్రీతనైతే. అప్పుడే ఇక జీవనైతే ఏంటి ఆనందితో కలిసి నువ్వు కూడా నాటకం ఆడుతున్నావా, అది ఆడించినట్టు ఆడుతున్నావా, అది డబ్బు కోసం ఆస్తి కోసం ఏమైనా చేస్తుంది, అలాంటిది నీకు అక్క అవ్వడం ఇక అది చెప్పింది నువ్వు వినడం నాకు చాలా సిగ్గుసేటుగా ఉందిరా అని చెప్పి జీవన అయితే శ్రీతన్ని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ముందుగా జీవన చెంప పగలగొడుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నేను ఆస్తి కోసం ఇక ఏదైనా చేస్తానా, అలాంటప్పుడు మరి నా ఆస్తి మొత్తానికి నిన్ను వారసురాలుగా ఎందుకు తీసుకొచ్చి పెడతాను నా ఇంట్లో, నా కన్న వాళ్లకు నా తమ్మునికి నేను ఎందుకు దూరం అవుతాను, ఆస్తి నాకు కావాలనుకుంటే ఇక నేను ఆస్తి కోసం డబ్బు కోసం ఎప్పుడూ ఆలోచించను, నాకు ప్రేమలు బంధాలు ఇక ఇలా వాటి మీదనే ఉంటుంది అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జీవన సునంద అందరికి కూడా అర్థమైపోతుంది ఆనందినే కుట్టి, కుట్టి ఎవరో కాదు జ్యోతి కన్న కూతురు, కుట్టినే జీవనను ఇక వాళ్ళ ఇంట్లో తన ప్లేస్లో పెట్టింది. దాన్నే ఇక ఇలా అలసుగా తీసుకొని జీవన ఈరోజు కుట్టితో ఇలా ఆట ఆడుకుంటుంది. తన తమ్మునికి తన అమ్మా నాన్నలకు శాశ్వతంగా దూరం చేయాలనుకుంటుంది ఆనందిని ఆనందిని జీవన అని ఇక ఈ రోజైతే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిజం తెలుసుకుంటారు. అప్పుడే ఇక శ్రీతనైతే ఇప్పటికైనా అర్థమైందా మా కుట్టి అక్క ఎవరో, ఇక నేను కుట్టి ఇద్దరం ఒకే రక్తంగా ఇక ఒకే రక్త సంబంధం, మేమిద్దరం జ్యోతి కన్నబిడ్డలం, నువ్వే అసలు ఎవరో, నువ్వు ఆస్తి కోసం అడుగు పెట్టిన దానివి, అందుకే నీకు నాకు చాలా తేడా ఉంది, నాకు మా అక్కకు మధ్య రక్త సంబంధం ఉంది, అందుకే మేమిద్దరం ఎప్పటికైనా మళ్ళీ కలిశాము, ఇక రాఖీ బంధంతో ఈరోజు ఒక్కటయ్యాము, ఇక నువ్వు ఎప్పటికీ మాలో కలవలేవు, నువ్వు ఎప్పుడు ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే వెళ్ళిపో అని చెప్పి శ్రీతనైతే ఈరోజు జీవనకు దిమ్మ తిరిగే షాకిస్తాడు. ఇక ఆనంది కూడా జీవన చేసిన పనులు తట్టుకోలేక తనే ఇక జ్యోతి కన్న కూతురు ఆనందినే కుట్టి అనే నిజం తన నోటి గుండె తనే జీవనకు చెప్పేస్తుంది ఈ రోజైతే. ఇక అప్పుడే శ్రీతనైతే పద అక్క వెంటనే ఈ విషయం నువ్వు అమ్మా నాన్నలకు చెప్పాలి, ఇక ఇన్నాళ్ళు ఈ జీవన ఇందుమతి కలిసి ఎన్నో కుట్రలు చేసి నీ జీవితాన్ని పాడు చేశారు, ఇకనైనా నువ్వు ఇక ఇలా కళ్ళు తెరుచుకొని నువ్వు ఎవరో చెప్పాలక్క అని చెప్పి ఈ రోజైతే శ్రీతన్ చాలా సంతోషంగా ఆనందిని తీసుకొని తన ఇంటికి జ్యోతి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక జీవనకు ఇందుమతికైతే దిమ్మ తిరిగిపోతుంది శ్రీతన్ ఆనంది ఇచ్చిన షాక్ అయితే. ఇక జ్యోతి సూర్యలకు చెప్పాలని తీసుకెళ్తాడు కదా, ఇలా ఇక ఆనందిని తీసుకొస్తూ ఉన్న శ్రీతన్ చూసి షాక్ అవుతుంది జ్యోతి సూర్య అయితే. ఏంటి అక్కడికి రాఖీ కట్టించుకోవడానికి వెళ్ళి శ్రీతన్ ఇలా కుట్టిని మాత్రమే తీసుకొస్తున్నాడు, జీవన ఇక్కడ అని ఇక వాళ్ళు చూస్తూ ఉండగా అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటాడు శ్రీతనైతే, ఇక ఈ ఈవిడ ఎవరో తెలుసా, నువ్వు అనుకున్నట్టు నువ్వు పెంచుకున్న కూతురు కాదమ్మా, నీ రక్త సంబంధం, నువ్వు ఇక కడుపు నిండా కలలు కని మోసిన ఇక అక్కమ్మ, ఈ కుట్టినే నీ కన్న కూతురమ్మ అని చెప్పి శ్రీతనైతే అంటూ ఉంటాడు జ్యోతితో. ఆ మాటలు విన్న జ్యోతి అయితే ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఇక ఆనందినే కుట్టినా అసలైన జీవన, ఇక ఈ కుట్టినా మరి ఇన్నాళ్ళు ఆ జీవన ఎందుకు నటించింది ఇలా అని చెప్పి ఇలా అంటూ ఉండగా అవన్నీ ఆస్తి కోసం జీవన ఇక గ్రాని ఇద్దరు కలిసి ఆడుతున్న నాటకమమ్మ, ఇక ఇదంతా కాదని ఇక ఇప్పుడు అక్కను నన్ను దూరం చేయాలి, అక్కను నన్ను రాఖీ కట్టనివ్వకుండా జీవన ప్లాన్ చేసింది, కానీ నేను నిజమేంటో తెలుసుకున్నానమ్మా, అక్క నా కోసం నేను బాగుండాలని చెప్పి గుడికి వెళ్ళి పూజారితో ఇలా అర్చన చేయిస్తుంది నా పేరు మీదుగా, అప్పుడే నేను వెళ్ళాను, ఇక పూజారితో అక్క మాట్లాడిన మాటలు మొత్తం విన్నాను, నిజం తెలుసుకొని నా అక్కకింత అన్యాయం చేసిందా ఈ జీవనాన్ని, ఇక నేను అక్క దగ్గరికి వెళ్ళి అక్కతో రాఖీ కట్టించుకొని అక్కకు బంగారు గాజులు ఇచ్చాను. దాంతో తట్టుకోలేని జీవన అక్క దగ్గరికి వెళ్ళి చాలా కోపంగా అక్కని కొట్టడానికి ప్రయత్నించింది. ఇక నేను అప్పుడే అక్కను నిలదీశాను, చెప్పక్క నువ్వు నా అక్కవని, ఇక నువ్వు నా అక్కవని నాకు తెలిసిపోయిందని అక్కతో మాట్లాడాను. అప్పుడే ఇక నిజం అక్క ఒప్పుకుందమ్మా అని చెప్పి శ్రీతనైతే ఈరోజు జ్యోతితో జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. అది విన్న ఇక జ్యోతి సూర్యలు కూడా శ్రీతన్ చేసిన పనికి చాలా మెచ్చుకుంటూ ఉంటారు. చివరికి ఇక ఈ కుట్టినే మా కన్న కూతురని నువ్వు నిరూపించావురా, ఇక జీవన ప్రవర్తన చూస్తేనే కనిపిస్తుంది తను కేవలం ఆస్తి కోసమే, ప్రేమలు బంధాల విలువ జీవనకు అస్సలు తెలియదు. ఇక కుట్టిని ఎప్పుడు డామినేషన్ చేయడం, కుట్టిని అవమానించడం, కుట్టిని ఏడిపించడమే ఆ జీవన ఇందుమతి పనిగా పెట్టుకున్నారు. కానీ ఈరోజు నువ్వు ఇక ఇలా ఫారెన్ నుండి వచ్చి నీ అక్క ఎవరో తెలుసుకున్నావు, మాకు చాలా సంతోషంగా ఉందిరా. ఇక వాళ్ళ సంగతి నేను నేను చెప్తానురా, వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఏ ఆస్తి కోసమైతే వాళ్ళు ఇన్నాళ్ళు ఈ నాటకం ఆడారో ఇక అదే ఆస్తి ఈరోజు నీ పేరు మీదుగా కుట్టి పేరు మీదుగా మొత్తం రాయించేస్తాను. ఇక మీ నానమ్మతో మాట్లాడి వాళ్ళు చేసిన కుట్ర మీ నానమ్మకు తెలిస్తే వాళ్ళను బ్రతకనివ్వదు. వాళ్ళు ఇక కేవలం ఆస్తి కోసమే ఇలా మనుషుల్ని మోసం చేసి ఇన్నాళ్ళు కన్న ప్రేమను దూరం చేశారు. ఆనంది జాతకంలో దోషముందని అబద్ధం చెప్పి ఇలా చెయ్యడానికి వాళ్లకు మనసెలా వచ్చిందిరా. ఇక నా కూతురు నేనే తన తల్లినని తెలుసుకొని నన్ను ఒక దేవతలాగా ఆరాధించి ఇక తను తను నా కోసం నా పరువు కోసం జీవన ఇక ఆదిత్యకు యాక్సిడెంట్ చేస్తే జీవన పెళ్లి చేసుకోవాల్సిన ఆదిత్యను ఆనంది చేసుకొని తన జీవితాన్ని త్యాగం చేసిందిరా నా కోసం. ఇక నా కన్న కూతురు మాత్రమే అలా చేస్తుంది.
ఇక ఈ జీవన ఎందుకు చేయలేదో అప్పుడు కూడా నేను అర్థం చేసుకోలేకపోయాను, నా కూతురు నేను గుర్తుపట్టుకోలేకపోయాను అని అనిక ఆనంది చేసిన మంచి పనులన్నీ, ఆనంది ఆ కుటుంబం కోసం చేసిన అన్ని పనులు గుర్తు తెచ్చుకుని జ్యోతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే జ్యోతి దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వు బాధపడొద్దమ్మా, నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను, నీ కోసం నా ప్రాణాలైనా ఇస్తానమ్మా, నువ్వంటే నాకు అంత ఇష్టం జ్యోతమ్మా అని ఇక ఈ రోజైతే జ్యోతిని హగ్ చేసుకొని చాలా ఏడ్చేస్తుంది. ఇక ఈ రోజైతే ఆనంది. దాంతో ఇక శశికాంత్ సునంద కూడా ఈ విషయం తెలుసుకొని జ్యోతి ఆనంది దగ్గరికి వచ్చి చాలా ఆనందిస్తూ ఆనందిస్తూ ఉంటారు. ఇక నిజం అందరికీ తెలిసిపోయింది, ఆ కుట్టి ఈ ఇంటికి ఆ ఇంటికి వారసురాలయ్యింది. ఇక పెత్తనం మొత్తం ఆ ఇంట్లోనూ ఈ ఇంట్లోనూ కుట్టిదే, మమ్మల్ని ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు, మా పరిస్థితి చివరికి ఇలా అయిపోయింది. ఇక ఇందమ్మకు ముందుగానే నిజం తెలుసు పెద్దమ్మకు, అయినా కూడా కుట్టి ఆ ఇంటి వారసురాలని నాకు చెప్పలేదు అని చెప్పి జీవన అయితే ఈరోజు నిజం తెలుసుకొని ఇక ఇందుమతిపై చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇక ఇందుమతి అయితే ఎలాగైనా జీవన పేరు మీదుగా ఆస్తి రాయించుకొని తర్వాత తను దొబ్బేయాలనుకుంది. కానీ తన ప్లాన్ మొత్తం వృధా అయిపోయింది. చివరికి చివరికి శ్రీతన్ ఎంట్రీ ఇచ్చి తన అక్క తన సొంత అక్క కుట్టినే ఆనంది అని నిజం తెలుసుకొని ఇక నిజం అందరి ముందు నిరూపించి ఇక తన అక్కను తన ఇంటికి తీసుకెళ్తాడు హ్యాపీగా ఈ రోజైతే శ్రీతన్. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.